హాయ్ అండి, నమస్తే. Welcome to Madhuguru daily vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నిన్నటి వ్లాగ్ నేను షేర్ చేస్తున్నానండి. చాలామంది వీడియోస్లో అడుగుతున్నారు డైలీ వ్లాగ్స్ పెట్టక్క అని. సో నేను ఇప్పటివరకు డైలీ వ్లాగ్స్ అయితే ఏమీ చేయలేదు. అందుకని ఈ రోజు నుంచి డైలీ వ్లాగ్స్ పెడదామని నిన్నటి వ్లాగ్ అయితే నేను వీడియో తీశానండి. మార్నింగ్ లెగవగానే ఫ్రెష్ అయ్యి ఇక టిఫిన్ ఏర్పాట్లు చూసామండి. టిఫిన్కి ఏం చేసామంటే చపాతీ చేసాము. చపాతీ కూడా చపాతీ పిండి సగము, అలాగే రాగి పిండి రెండు ఈక్వల్ క్వాంటిటీతో అయితే కలిపేసి చపాతీ చేసామండి. దాంట్లోకి కాంబినేషన్ వచ్చేసి ఆలు కర్రీ అయితే చేసాము, టమాటా ఆలు కర్రీ. ఇదే నేను ఇక్కడ చేస్తున్నానండి. మేము ప్రజెంట్ గుంటూరులో ఉన్నామండి, మా మరిది వాళ్ళ ఇంట్లో. సో ఇక్కడ వ్లాగ్ అయితే నేను షేర్ చేస్తున్నాను. అందరూ మన వీడియోస్ని లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మా చిన్ని తల్లి వచ్చేసి వాళ్ళ పెదనాన్న చిన్ని తల్లి ఇద్దరు ఆడుకుంటున్నారు. నేనేమో అక్కడ అందరికీ టిఫిన్ అయితే రెడీ చేస్తున్నానండి. కరెంట్ లేదు, అందుకని ఇద్దరు ఫ్యాన్ పెట్టుకొని అయితే కూర్చున్నారు, పెదనాన్న కూతురు. ఇక టిఫిన్ అయితే వేసేసి మా హస్బెండ్కి ఇచ్చానండి. రాగి పిండి అను చపాతీ పిండి రెండు ఈక్వల్ క్వాంటిటీతో అయితే వేసాము. ఎందుకంటే మనకు సమ్మర్ వచ్చేసింది, ఇక ఎక్కువ రాగి జావా తాగుతూ ఉంటే కొంచెం చలువ. అలాగే రాగి రొట్టెలు డైరెక్ట్గా తినలేని వాళ్ళు కూడా ఈ విధంగా గోధుమ పిండి హాఫ్ ఈక్వల్ క్వాంటిటీతో రెండు కలిపేసి ఇలా చపాతీలాగా కూడా చేసుకోవచ్చు. మా హస్బెండ్కి ఇచ్చానండి. ఎలా ఉంది అని అడుగుతున్నాను, బాగానే ఉంది అని చెప్తున్నారు. మా హస్బెండ్కి మా మరిది గారికి అందరికీ టిఫిన్ పెట్టేసి ఇక మేము తిన్నామండి. తిన్నాక ఇక ఇంట్లో ఉంటాయి కదండి చిన్న చిన్న పనులు, అవి చేస్తున్నాము. ఇదిగోండి ఇక్కడ ఫ్యాన్ వచ్చేసి వీళ్ళు ఆర్డర్ పెట్టారంటండి మా మరిది వాళ్ళు. ఇది వచ్చేసి 1200 పడిందంట. ఎప్పుడన్నా కరెంట్ లేనప్పుడు పాపకి కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుందని ఆ ఫ్యాన్ అయితే తీసుకున్నారు చిన్నది. ఇక మేము కూడా టిఫిన్స్ అవి చేసేసి అందరూ ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారండి. మా మరిది వర్క్కి వెళ్ళిపోయాడు. అలాగే మా హస్బెండ్ కూడా ఇంకా తనకంటే వర్క్ ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ అయిద్ది. సో తను ఇంకా కూర్చున్నాడండి. ఇంకా నేనైతే ఇంకా అన్నీ సర్దేస్తున్నాను. ఒకసారి ఇల్లంతా శుభ్రం చేసేసి ఇక వంట పని స్టార్ట్ చేయాలి కదా, అందుకని అక్కడ వస్తువులు అక్కడ సర్దుతున్నానండి. ఇంక ఇంట్లో అడ్డం లేకుండా ఇక ఉయ్యాలు కానీ ఉయ్యాలు కూడా బెడ్రూమ్లో పెట్టేసి పాపకి స్నానం చేయించాక ఇంకా ఉయ్యాల్లో పండేసిద్ది అమ్మాయి. ఈ వీడియో ద్వారా నేను మీతో కొన్ని విషయాలు అయితే మాట్లాడాలి అనుకుంటున్నాను. ఏం లేదండి, నార్మల్ థింగ్స్ అన్నీ మన ఇళ్ళల్లో జరిగేవే అవన్నీ కూడా. కొంతమంది మేము ఎక్కడుంటున్నాము, ఏంటి, ఉన్నారా వెళ్ళారా అని ఎంక్వైరీలు చేస్తూ ఉన్నారండి. అసలు ఎందుకండి ఒకరిని అడగడము, ఎంక్వైరీలు చేయడము? నేను యూట్యూబ్ ఛానల్ పెట్టాను, హ్యాపీగా యూట్యూబ్లో నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. నేను ఎక్కడికి వెళ్తున్నాను, విజయవాడ వెళ్తే విజయవాడ వెళ్ళానని అప్లోడ్ చేస్తున్నాను, గుంటూరు వస్తే గుంటూరు వచ్చానని అప్లోడ్ చేస్తున్నాను. వెళ్తే నేను వెళ్ళామని కూడా అప్లోడ్ చేస్తాను. వెళ్ళారా, పోయారా, ఉన్నారా అని కొంతమంది కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతూ ఉన్నారు. అసలు అంత అవసరం ఏముంది? నిజంగా ఈ రోజుల్లో ఎలా ఉంది అంటే ఒక కుటుంబ వ్యవస్థ కలిసి ఉంటే ఎవ్వరూ ఓర్చుకోలేకపోతున్నారండి నిజంగా.
అన్నా తమ్ముళ్ళు కలిసున్నా ఓర్చుకోలేకపోతున్నారు, అలాగే అక్కా చెల్లెళ్ళు కలిసున్నా ఓర్చుకోలేకపోతున్నారు. అసలు అన్నా తమ్ముళ్ళుగా ఉండడము, అక్కా చెల్లెళ్ళుగా పుట్టడం అనేది చాలా అదృష్టం కదండి. ఒంటరిగా ఒక్కళ్ళే పుట్టిన వాళ్ళని అడిగితే తెలుస్తుందండి ఆ బాధ ఏంటో. ఒక్కలుగా పుట్టి ఏది మనం షేర్ చేసుకోవడానికి లేక, ఏదైనా బాధ వచ్చినా చెప్పుకోవడానికి లేక వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో వాళ్ళని అడిగితే తెలుస్తుంది. ఇక్కడ మనం అన్నదమ్ములు ఉండి అలాగే అక్క చెల్లెలు ఉండి కూడా వాళ్ళతో కలిసి ఉంటే ఓర్చుకోలేకపోతున్నారండి కొంతమంది జనాలైతే. ఏమండి అసలు ఇప్పుడు కుటుంబ వ్యవస్థ ఎట్లా మారిపోయిందంటే అలా మారిపోయింది నిజంగా. ఏం చెప్పారండి పెద్దవాళ్ళు? అన్న తమ్ముళ్ళు కానీ అక్కా చెల్లెలు కానీ కలిసి ఉండాలి అని చెప్పారు. తమ్ముడికి కష్టం వస్తే అన్న చూడాలి, అన్నకు కష్టం వస్తే తమ్ముడు చూడాలి, అలాగే అక్కకి కష్టం వస్తే చెల్లి చూసుకోవాలి, చెల్లికి కష్టం వస్తే అక్క చూసుకోవాలని చెప్పారు కదా. అలా ఎవరి కష్ట నష్టాల్లో కూడా వాళ్ళు తోడుగా ఉండి ఒకరికొకళ్ళు కుటుంబాన్ని కొంచెం మంచిగా చూసుకోవాలి అని పెద్దవాళ్ళు చెప్పాలండి. అలా కాకుండా కలిసి ఉంటే ఓర్చుకోలేకపోతున్నారు చాలామంది. అసలు నేను చాలా కుటుంబాల్లో చూస్తున్నానండి. అసలు కొంతమంది అయితే అత్త మీద కోడలికి చెప్పడము, కోడలి గురించి అత్తకు చెప్పడము, వాళ్ళిద్దరి మధ్య సఖ్యత లేకుండా చేయడము, తోడి కోడళ్ళు ఇద్దరికి ఏదో ఒకటి చెప్పేసి వాళ్ళిద్దరి మధ్య సఖ్యత లేకుండా చేయడం, అన్నదమ్ములకి అక్క చెల్లెమ్మలకి ఈ విధంగా చేస్తే ఏమొచ్చిద్దండి? ఆ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేయడం తప్పితే కానీ కుటుంబం అంతా చక్కగా ఉంటే కుటుంబం బాగుంటుంది, అందరూ బాగుంటారు. అంతేగాని ఒకరి మీద ఒకరు చెప్పి మనశ్శాంతి లేకుండా చేసి ఆ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసి సరదా పొందితే ఏమొస్తుందండి అసలు ఎవరికైనా కానీ. ఈ వీడియో మూలంగా నేను అందరికీ చెప్తుంది ఇదేనండి. అంటే నేను అందరికీ చెప్పే అంత పెద్దదాన్ని కాదు, అంత జ్ఞానం ఉన్నదాన్ని కూడా కాదు. కాకపోతే నాకు తెలిసినంతలో నేను చెప్తున్నాను. ఏంటంటే ఈ విధంగా లేనిపోని మాటలు, చెప్పుడు మాటలు చెప్పి కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసే వాళ్ళకి నేను ఈ విషయం చెప్తున్నానండి. అలాగే చెప్పుడు మాటలు విని ఎవరు ఏది పడితే అది చెప్పిన మాటలు విని మనము మన కుటుంబానికి అస్సలు దూరం అవ్వకూడదండి. రావచ్చు, భేదాభిప్రాయాలు రావచ్చండి మనలో మనకే, కానీ అవన్నీ మర్చిపోయి ఒకటిగా కలిసి ఉంటేనే ఆ కుటుంబం ఎప్పటికైనా నిలబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఒక కుటుంబంలో ఉన్న అక్క బావ కానీ, లేకపోతే అన్న వదిన, మరిది తోడికోడలు, తమ్ముడు మరదలు, అత్తయ్య మామయ్య, అలాగే ఆడబిడ్డలు, అమ్మమ్మ తాతయ్య, నాయనమ్మ తాతయ్య అనే బంధాలకు విలువిచ్చి కుటుంబ వ్యవస్థని కాపాడుకోవాలని నేను ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నానండి. ఏదైనా తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. ఇంకా నేను చాలా చాలా మాట్లాడాలని వీడియో అయితే స్టార్ట్ చేశాను. కాకపోతే మనకేంటంటే మామూలుగా మాట్లాడేదానికి ఒక యూట్యూబ్ ప్లాట్ఫామ్ మీద మాట్లాడేదానికి కూడా కొంచెం తేడా ఉంటుంది కదా, ఇంకా అదంతా నేను మర్చిపోయానండి. కాకపోతే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.